యూనివర్సిటీ మంచి భవిష్యత్ కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ ఫైవ్ నైన్ జీరో ఫైవ్ టూ త్రీ సెవెన్ నైన్ జీరో ఫైవ్ నైన్ జీరో ఫైవ్ టూ నైన్ తోక దిగిన బల్లిలా అటు ఇటు తిరుగుతున్నారు నేను బల్లిని కాదురా డైనోసార్ అదే సార్ తోక దిగిన డైనోసార్ లాగా అటు ఇటు తిరుగుతున్నారు అరే బల్లి అంటే తోక దిగింది బాగుంది డైనోసార్ కూడా తోక దిగింది అదే ఆ సూర్యులు కనపడక నేను టెన్షన్ లో ఉంటే ఐదు వేలు ఇచ్చారుగా పరారా ఇంటండి ఎంత మాట అన్నారు సార్ ఆఫ్టర్ ఆల్ ఐదు వేలు కోసం నా బంగారు నేను వదులుకుంటాన చెప్పండి నేను మీ దగ్గరికి రావాలంటే మలక్పేట నుంచి నడుచుకుంటూ రావాలి సార్ నా దగ్గర బస్సులోని ఆటోలోని రావడానికి కూడా డబ్బులు లేవండి ఇంత టెండర్ సార్ మీరు కొంచెం లిఫ్ట్ ఇస్తే నేను సైకిల్ కొనుక్కుంటాను సైకిల్ ఏడు చీప్ గా స్కూటర్ కొరకు అది కొత్త నాకు కూడా వచ్చండి కార్ ఇవ్వాలనే ఉంది నీకు కానీ ఆయనకి లేదు అది గవర్నమెంట్ బండి బాబు సో అయితే ఏంటి అవసరం అనుకుంటే అది కూడా ఇస్తాను కానీ ప్రస్తుతానికి

పొడుగ్గా తెల్లగా ఉంటాడు పొట్టి చామన చాయ్ నీకెలా తెలుసు పబ్లిక్ ఓ చూసారా పబ్లిక్ అంత ఫాస్ట్గా ఉన్నారు సార్ ఏస్ నేను అంతకంటే ఫాస్ట్ గా ఉంటాను సార్ మీరు నాకు స్కూటర్ కొనిచ్చారు కదా ఓ సిటీ మొత్తం తిరిగేస్తా రెల్లార్ ఇంకా పెళ్ళి అలా వర్తనమే సార్ మీరు నాకు స్కూటర్ కొనిచ్చిన నేను అందులో పెట్రోల్ కూడా కొట్టించుకోలేని స్థితిలో ఉన్నాను సార్ ఎందుకంటే జాబ్ లేదు కదా నాకు మీ స్కూటర్ సార్ వచ్చి ఐదు వేలు ఉంచుకో ఎప్పుడు ఏ అవసరం వచ్చినా సరే ఇంకా వేరే చెప్పాలా మీరు బంగారు డైనోసర్ కదా రేయ్ సార్ బంగారు డైనోసర్లు ఉండవు బంగారు బాతులు ఉంటాయి నాకులాగా ఏంటండి అర్జెంట్ గా రమ్మని ఫోన్ చేశారేటి నేను పెళ్లి విషయంలో తొందర పడుతున్నానేమో అనిపిస్తుంది అయ్యి బాబాయ్ మళ్ళీ ఏమైందండి అతని భార్య గయ్యాలి కావచ్చు అంత మాత్రం చేత ఆవిడకి డైవర్స్ ఇవ్వడం అన్యాయం అనిపిస్తుంది అయ్యి బాబాయ్ మాట్లాడుకొచ్చింది ఏదో చెప్పి మేనేజ్ చేయాలి ఇవాళ రాక్షసే కానీ ఏదో ఒక రోజు తన తప్పు తెలుసుకుని పశ్చాత్తాపడచ్చుగా అందుకని నేను ఆవిడ్ని కలిసి మాట్లాడి మార్చడానికి ప్రయత్నం చేస్తాను నా బక్క బయట పెళ్ళ ఉంది మీరు ఎన్న చెప్పిన ఇందండి నా ప్రయత్నం నేను చేస్తాను మీరు ఏం చేసినా ఆవిడ కాపురం చేయదండి అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలేం ఆ బాబా బాబు ఎందుకంటే ఎందుకంటే ఆ ఆవిడికి వేరేవాళ్ళతో ఎఫెర్ ఉందండి ఈ విషయం ఎన్నోళ్ళు మీతో చెప్పకుండా దాచిపెట్టానండి కానీ ఇప్పుడు చెప్పక తప్పలేదని ఆవిడికి సుబ్బారావున్న చెత్తతో ఎఫెర్ ఉందండి ఆడిద్దరు కలిసి బార్లు పబ్లు వెళ్తుంటారండి నా మధ్యలో మొగ్గురు చెప్పుకుంటా అది ఎవరు అండి అది ఒళ్ళంతా ఇసుక రాసుకుని చాపు కని పడుకుంటారు గోవా అండి గోవా గోవా కూడా వెళ్ళారండి బ్యాంక్ ప్లాన్ చేసుకున్నారండి పాస్పోర్ట్ కూడా అప్లై చేసింది

నా ఐడియా ప్రకారం ఈ పాటికే అమ్మాయి బ్రెయిన్ లో సుబ్బారావు అనే పేరు ఫిక్స్ అయిపోయి ఉంటుంది ఇప్పుడు నీ మీద సింపతి ఇంకా బాగా పెరిగిపోయి పెళ్లి చేసుకోవడానికి వస్తుంది నాకు ఆ నమ్మకం లేదు నాకుంది కావాలంటే చూడు ఏ సెకండ్ లోనైనా సరే అమ్మాయి దగ్గర నుంచి నీకు ఫోన్ వస్తుంది అదిగో వచ్చేసింది హలో ఓకే అలాగే కార్ కేసి ఇవ్వండి కారా ఎందురా చెప్తా ఫోన్ వచ్చిందిగా వెళ్ళి పికప్ చేసుకొస్తాడు అమ్మాయి వర్రీ బీ కూల్ జరిగిందంతా మన మంచికే సిచ్యుయేషన్ అంత బ్యాడ్ అయిపోతే మంచిదంటేంటరా ఇప్పుడు ఏం జరిగిందని జస్ట్ ఆ అమ్మాయి సుబ్బారావుని చూడాలనుకుంటుంది అంతే కదా లేని సుబ్బారావుని ఎక్కడి నుంచి తీసుకొస్తావరా సుబ్బారావు లేకపోవడం ఏంటి ఉన్నాడా అమ్మాయ్యా ఎవరు నువ్వే చీపో అంటే సిగ్గు లేకుండా మళ్ళీ ఎందుకొచ్చా నీకెక్కడ పని దొరకలేదా నా పని కంటే మీ కాపురం గురించిన ఆలోచనలు ఎక్కువైనల్లండి అంటే మీరే విషయమైనా కళతో చూస్తే గానీ నమ్మనన్నారుగా అందుకే మీ వారు మిఠాయి కొట్టి అవ్వారా స్వయంగా చూపిద్దామని వచ్చాను ఒకవేళ అది కరెక్ట్ కాకపోతే మీ కంటి చూపుతో చంపేయండి సరే పద చూద్దాం మరైతే నా మాట కాదనకుండా నువ్వు జూ పార్క్ వస్తున్నావు కదూ మీరింతగా చెప్పాలా ప్రేమ కోసం పార్కులకి పబ్బులకి ఎక్కడికి రమ్మన్నా వస్తాను నువ్వు రాగానే అక్కడ ఆడుతూ పాడుతూ మనం ఈ లోకాన్ని మర్చిపోదాం మీరే చూస్తారుగా అయినా ఇంకొకసారి చెబుతున్నాను ఈ ప్రేమ విషయం నీకు నాకు తప్ప ఇంకెవరికి తెలియడం మంచిది కాదు అలాగే నేను ఎంత రహస్యంగా ఉంచుతానో మీరే చూస్తారుగా గుడ్ అయితే ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ కి జూ పార్క్ లో కలుద్దామా మీకోసం ఎదురు చూస్తూ ఉంటాను హలో నేను ఆడతాను ఇవాళ సాయంత్రం నాలుగు గంటలకి మీరు జూ పార్క్ వచ్చేయండి ఎందుకు అక్కడ మీరు మాయాతో సుబ్బారం చూడొచ్చు అలాగే ఈ ప్రోగ్రామ్ పెట్టింది మీకోసమే మిస్ అయ్యకండి నేను మీ ఇంటికి వచ్చేస్తాను ఓకే మొత్తానికి ఆ రాఘవని పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాం అనమాట అవును డాడీ ఇంకోసారి ఆలోచించమ్మా తప్పు రైటో నాకు తెలియదు ఫస్ట్ సెకండో నాకు అవసరం లేదు ఐ లైక్ హెమ్ ఐ లవ్ హెమ్ దానికి సర్ది చెప్పాలో మనం సరిపెట్టుకోవాలో అర్థం కావట్లేదు సో రెడీగానే ఉన్నావు ఏది కమ్ కమాన్ నో నో ఐఎమ్ వెరీ సారీ మన పెళ్లిన డ్రస్ది ఆర్ కరెక్ట్ థ్యాంక్ యూ అప్పటికీ ఇప్పటికీ నాలో కళ తగ్గలేదు కదా అప్పటికన్నా ఇప్పుడు ఇంకా కళ పెరిగింది అంతే మరి మెయింటెనెన్స్ ఫ్యూచర్ లో కూడా ఇలాగే మెయింటైన్ చేస్తారా అయినా ఒక్కసారి మెయింటెనెన్స్ అలవాటు పడిన తర్వాత డ్రాప్ అవడం నాకు ఇష్టం ఏది స్ప్రే అందుకో మంచి పెళ్ళా చెప్పిన పని చెప్పినట్టుగా స్ప్రే నాలుగు గోడల మధ్యన ఉండి ఉండి బాడీ స్ప్రే దగ్గర నుంచి బేగాన్ స్ప్రే వరకు వచ్చావు నన్ను చూసి మెయింటెనెన్స్ ఎలా చేయాలో నేర్చుకోవే వెళ్ళి యూత్ఫుల్ గా బాడీ స్ప్రే కంట్రీ ఫ్రూట్ గెట్ మీ ఫ్రూట్ స్ప్రే నో స్ప్రే ఆన్ మీ आहा, ओहो, थैंक यू रावे पार्क या जाली a beauty, ब्यूटी आई लव यू ఆకలి ప్రాణి ఏది ఏ కుక్క బి నక్క సి పిల్లి డి బల్లి మీ నాన్న సార్ లగేజ్ ఎక్కడ పెట్టమంటారు లగేజ్ ఇక్కడ పెట్టు దుబాయ్ ప్రేమ్ గారు మీరే కదండి అవునండి మీకెలా తెలుసు సిరమ్ గారి ఇంట్లో మీ ఫోటో చూసాను లేండి మీరు ఎవరు నేను ఎవరైతే ఏం కానీ ఆ టాక్సీని పంపించేకండి మీరు ఎక్కడికైనా ఆ నేను కదండి మీరే జూ పార్క్ వెళ్ళాలి జూ పార్క్ ఎందుకు సిరమ్మ గారిని చూడాలి కదండి సిరి అక్కడికి ఎందుకు వెళ్ళింది మీరు వెళ్తే ఒక సిరినే కదండి ఆమె సిరి సంపదల్ని కూడా చూడొచ్చండి ఏంటి ఆ వెళ్తే అర్థమవుతుంది కదండి బాబు నువ్వు ముందెక్కవయ్యా లగేజ్ లోపల పెట్టు